మొలకలు తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. మెయిన్గా మనకి స్ప్రౌట్స్ అంటారు కదా వీటిని. ఇవి తినడం వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ అనేది మెరుగుపడుతుంది, జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తాయి, బరువు తగ్గడంలో కూడా సహాయపడతాయి, వెయిట్ లాస్ అవ్వడానికి సహాయపడతాయి, ఇమ్యూనిటీని పెంచుతాయి, అంటే రోగనిరోధక శక్తిని పెంచుతాయి, కంటి చూపుని మెరుగుపరుస్తాయి, గుండె పనితీరును కూడా మెరుగుపరుస్తాయి, అనవసర కొవ్వును తొలగిస్తాయి, కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, రక్త ప్రసరణని రక్త ప్రసరణని మెరుగుపరుస్తాయి. మొలకలలో ఉండే iron, phosphorus, magnesium, vitamin A, vitamin C ఇవన్నీ కూడా మన బాడీకి చాలా అవసరం. మొలకలు తీసుకోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. వీటిలో పోషకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి, ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనకి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు.